ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటంటే రాజమండ్రి నుంచి పోటీకి బాలయ్య చిన్నల్లుడు సన్నాహాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే ఓసారి ఈ మేరకు సర్వే కూడా చేయించుకున్నారు భరత్. సో విశాఖ సీటు పొత్తులో బీజేపీకి ఇస్తే రాజమండ్రి నుంచి భరత్ పోటీ చేయబోతున్నారు. ఎమ్మెల్యే టికెట్ వద్దు, ఎంపీగానే పోటీ చేస్తానంటున్నారు భరత్. రాజమండ్రి నుంచి గత ఎన్నికల్లో పోటీ చేశారు మురళీమోహన్ కోడలు రూప. ఈసారి గీతం భరత్ని పోటీలోకి దింపే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే రాజమండ్రి టికెట్పై సిస్లా లోహిత్కి హామీ ఇచ్చింది అధిష్టానం. తాజాగా ఈ పొత్తు సమీకరణాలతో లెక్కలన్నీ మారిపోతున్నాయి. సో రాజమండ్రి టీడీపీ అభ్యర్థిగా మరి భరత్ పేరు ఫైనల్ అవుతుందా? లోహిత్ లేదా బొడ్డు వెంకటరమణ చౌదరిలో ఒకరికి ఛాన్స్ ఇస్తారా? రాజానగరం అసెంబ్లీ టికెట్ జనసేనకి ఇవ్వడంతో బొడ్డు వెంకటరమణ చౌదరి పేరు రాజమండ్రి ఎంపీకి పరిశీలనలో ఉంది. రాజమండ్రి సీటు కోసం ముగ్గురు మధ్య గట్టి పోటీ ఉంది. సో మరి ఎవరికి ఇస్తారు? ఇప్పుడు ఇది ఇంట్రెస్టింగ్. రైట్, ఇక మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ మరింత సమాచారం అందిస్తారు దీనికి సంబంధించి. ఈశ్వర్, ఎలా కనిపిస్తోంది? ఇప్పటిదాకా అన్ని ఊహాగానాలు చర్చలే ఉన్నాయి, ఏదైనా క్లారిటీ ఉందా? రాజమండ్రి ఎవరికి ఇవ్వచ్చు, అనకాపల్లి ఎవరికి ఇవ్వచ్చు, అక్కడైనా కొంచెం క్లారిటీ కనిపిస్తుందా? వీళ్ళకే ఎక్కువ ఉండే అవకాశం ఉందని?
క్లారిటీ ఇవ్వడం అన్నది ప్రస్తుత పరిస్థితుల్లో ఆయా పార్టీల అధ్యక్షులకు కూడా లేని పరిస్థితి నెలకొంది. ఎప్పుడు ఎక్కడ ఏ అభ్యర్థి బరిలో ఉంటారో తెలియని పరిస్థితి నెలకొంది. అన్ని చోట్ల కూడా ఒకవేళ ఈ పూటకి ఒక అభ్యర్థి నిర్ణయిస్తే తర్వాత మారుతున్న ఎత్తులు, పొత్తులు, కుల సమీకరణల నేపథ్యంలో వాళ్ళ పేర్లు చాలా వేగంగా మారుతున్నాయి. దీంతో ఎవరు ఎప్పుడు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఏ పార్టీలో ఎవరు ఉంటారో కూడా ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి నెలకొని ఉంది. అలాగే అదే సమయంలో కొన్నిటికి మాత్రం కొంతమంది పార్టీలు మారని వ్యక్తుల విషయంలో మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా ప్లేస్ చేయాల్సిన అంశాల్లో మాత్రం ఆయా పార్టీలు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి రాజమండ్రి ఎంపీ సీటుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ చాలా పర్టికులర్గా ఉంటుంది. రాజమండ్రి వ్యూహాత్మకంగా రాజకీయంగా కూడా చాలా కీలకమైన ప్రాంతం. అక్కడ తెలుగుదేశం పార్టీ కూడా మంచి హోల్డ్ ఉంటూ వస్తుంది. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2014లో అక్కడ టీడీపీ మురళీమోహన్ విజయం సాధించినప్పటికీ కూడా 2019లో మార్గాని భరత్ అక్కడి నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. అది చాలా కీలకమైన వ్యూహంగా అప్పట్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ ఎన్నికలకి సంబంధించి సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా అప్పుడు బీసీ అభ్యర్థికి మార్గాని భరత్కి ఇవ్వడం ద్వారా అక్కడ విజయం సాధించారు. సో అలాంటి పరిస్థితే మళ్ళీ ఇంకొకసారి అలాంటి ప్రయోగాన్నే మళ్ళీ ఇంకోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూడా రాజమండ్రిని చాలా కీలకంగా భావిస్తున్న నేపథ్యంలో అక్కడ ఎవరికి టికెట్ వస్తుందన్న పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. విశాఖ నుంచి పోటీలో బరిలో ఉన్న పోటీ చేయడానికి ఎదురు చూస్తున్న భరత్, మిరుసుమల్లి భరత్ ఎవరైతే గీతం యూనివర్సిటీకి చైర్మన్గా ప్రస్తుతం ఉన్నారో ఆయన్ని ఖచ్చితంగా ఆయనకి ఎక్కడో చోట స్థానాన్ని కల్పించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఆయనకి విశాఖ లోక్సభని బీజేపీకి పొత్తుల్లో భాగంగా ఇస్తే రాజమండ్రి నుంచి ఆయనకి ఖచ్చితంగా అవకాశం కల్పించాలన్న డిమాండ్ ఉంది. ఆ మేరకు పార్టీ కూడా పరిశీలనలో ఉంది. ఎందుకంటే భరత్ నేను అసెంబ్లీకి పోటీ చేయను, ఒకవేళ నేను పోటీ చేస్తే కేవలం పార్లమెంట్కే పోటీ చేస్తానన్నట్టుగా పార్టీ అధిష్టానానికి చెప్పిన నేపథ్యంలో విశాఖ కాకపోతే రాజమండ్రిలో తన అభ్యర్థిత్వాన్ని పరిశీలించాలని ఆయన కోరారు. ఈ నేపథ్యంలో ఆయన పేరు అక్కడ పరిశీలనలో చాలా సీరియస్గా ఉంది. మరొక వైపు మిగతా ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తుల పేర్లనే చూడాల్సిన పరిస్థితి కొన్ని నియోజకవర్గాలకి, అది కూడా స్ట్రాటజికల్గానే అభ్యర్థిని ఎంపిక చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అక్కడ రాజానగరానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రచారంలో ఉండి బరిలో నిన్నటి వరకు ఉన్న బొడ్డు వెంకటరమణ చౌదరిని ప్రస్తుతం అక్కడ రాజానగరం జనసేనకి కేటాయించారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆ స్థానాన్ని స్వయంగా ఆయన ప్రకటించారు. రాజోలతో పాటు రాజానగరం కూడా ఆయన నాకు విధులైన పరిస్థితుల్లో పొత్తు ధర్మాన్ని దాటి మరీ ప్రకటిస్తున్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో బొడ్డు వెంకటరమణ చౌదరి కూడా అక్కడ కంటెస్ట్గా అక్కడి నుంచి పోటీ చేయించాలన్న ఆలోచనలో పార్టీ ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ గూడూరు శ్రీనివాస్ అనే ఒక శెట్టిబలిజ కార్యకర్తకి ఇచ్చారు కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా భరత్ లేదా వెంకటరమణ చౌదరి పేరుని పరిశీలిస్తుందా లేకపోతే మరొక బీసీ అభ్యర్థి కోసం ముందుకు వెళ్తుందా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది.
Right,
మొత్తానికి ఎత్తులు పొత్తులు కుల సమీకరణతో పాటు ఆర్థిక వనరులు బలంగా ఉన్న వ్యక్తులకే రాజమండ్రి సీటు దక్కే అవకాశం మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
okay Eshwar.
Over to studio.